నమస్తే అండి, నేను మీ Nagalakshmi. Welcome to Prem Sadan. ఈరోజు మనం dondakayafry రెడీ చేసుకుందామండి. స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని మూడు గరిటెలు ఆయిల్ వేసుకోవాలండి.
ఈ దొండకాయలు మా మిద్దె తోటలో పండించుకున్నాయేనండి. దొండకాయల హార్వెస్ట్ వీడియో మా ఛానల్లో ఉంది, చూడండి.
నూనె కాగిన తర్వాత పోపు దినుసులు వేసుకుందామండి. పోపు దినుసులు వేసుకుని ఒకసారి కలుపుకుందామండి. పోపు దినుసులు వేగుతూ ఉండగానే కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు కచ్చపచ్చగా కొట్టుకుని వేసుకోవాలి. ఆ వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేగేటట్లుగా ఒకసారి కలుపుకుందామండి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందాం. బారుగా కట్ చేసుకున్న దొండకాయ ముక్కల్ని ఇప్పుడు వేసుకుందామండి. ఒకసారి కలుపుకుందామండి. రుచికి సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసేసుకోవాలండి. ఈ సాల్ట్ ఈ ముక్కలకి పట్టేటట్లుగా ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలండి. దొండకాయ ముక్కలు వేగినవో లేవో ఒకసారి మూత తీసి చూసుకుందామండి. ఇంకా వేగాలండి, ఒకసారి కలుపుకుందాం. మరొకసారి మూత పెట్టుకుని మగ్గించుకుందామండి. dondakayafryకి మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. కొన్ని కొబ్బరి ముక్కలు, మూడు స్పూన్లు పుట్నాల పప్పు, హాఫ్ స్పూన్ పసుపు, స్పూన్ కారం వేసుకోవాలండి. హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలి. ఒకసారి మూత పెట్టుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. దొండకాయ ముక్కలు వేగినవో లేవో చూద్దామండి. దొండకాయ ముక్కలు చక్కగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న ఈ మసాలాని ఈ దొండకాయ ముక్కలు fryలో వేసేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి. dondakayafryని ఒకసారి ఈ రీతిగా ట్రై చేసి చూడండి, ఎంత tastyగా ఉంటుందో. అంతేనండి, dondakayafry రెడీ అయిపోయింది. బౌల్లోకి తీసేసుకుందామండి. ఇది అన్నంలోకి కానీ, సాంబార్లోకి కానీ, పప్పులోకి కానీ, పచ్చి పులుసులోకి, లచ్చించారులోకి సైడ్ డిష్గా చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి.